అటు వెబ్ సిరీస్ ఇటు మూవీస్ అంటూ తెగ బిజీగా ఉంటుంది. ఇటీవల అరుణ్మై ఫోర్స్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేస్తూ అలరిస్తుంది. ఈ క్రమంలో ఇటీవల thamanna డాన్స్ గురించి కోలీవుడ్ సీనియర్ నటుడు పార్థివన్ ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. మిల్కీ బ్యూటీ thamanna ప్రస్తుతం హిట్లు ఫ్లాప్లు అనే సంబంధం లేకుండా వరుస సినిమాల్లో నటిస్తుంది. అటు వెబ్ సిరీస్ ఇటు మూవీస్ అంటూ తెగ బిజీ అయిపోయింది. ఇటీవల అరుణామై 4 సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది thamanna. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేస్తూ అలరిస్తుంది. ఈ క్రమంలో ఇటీవల thamanna డాన్స్ గురించి కోలీవుడ్ స్టార్ పార్థివన్ ఓ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. thamanna డాన్స్ ఉంటే చాలు, సినిమాలో కథ లేకపోయినా పర్వాలేదు అన్నట్లుగా ఇప్పుడు పరిస్థితులు మారాయని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు పార్థిబన్. దీంతో పార్థిబన్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో తెగ vairal అయ్యాయి. పార్థిబన్ మాటలు కొందరు నెటిజన్స్ తప్పుపట్టారు. ఆయన ఏ సినిమాను ఉద్దేశించి ఇలాంటి కామెంట్స్ చేశారని నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తన మాటలపై పార్థిబన్ రియాక్ట్ అయ్యారు. తాజాగా హీరోయిన్ తమన్నాకు కూడా క్షమాపణలు చెప్పారాయన. చిత్ర పరిశ్రమకు చెందిన వారందరిపైన తనకి గౌరవం ఉందని, నటీనటులను తక్కువ చేసే ఉద్దేశం తనకు లేదన్నారాయన. తన మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే క్షమించాలని కోరారాయన. పార్థిబన్ తెలుగు, తమిళ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించారు. Mega power star Ram Charan నటించిన రచ్చ సినిమాలో ఓ ముఖ్య పాత్రలో కనిపించారాయన. అలాగే కోలీవుడ్ ఇండస్ట్రీలో అనేక సినిమాల్లో కనిపించారు. ఇప్పుడు ఆయన దర్శకత్వం వహించిన adventure thriller film Tinge July 12న విడుదలై మంచి విజయాన్ని సాధించింది. అయితే ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్న పార్థిబన్ కొన్ని సినిమాలు thamanna గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారాయన. ప్రస్తుత రోజుల్లో సినీ ప్రేక్షకులకు సినిమాల్లో కథ ఉందా లేదా అనేది చూడడం లేదు, heroien డాన్స్ కోసమే చూస్తున్నారు. thamanna ఉంటే చాలు, కథ లేకపోయినా సినిమా హిట్ అవుతుందని ఆయన అన్నారు. దీంతో పార్థిబన్ జైలర్ లేదా బ్యాక్ చిత్రాలను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారని నెటిజన్స్ భావించారు. దీంతో ఆయన తీరుపై మండిపడ్డారు నెటిజన్స్. అటు వెబ్ సిరీస్ ఇటు మూవీస్ అంటూ తెగ బిజీగా ఉంటుంది. ఇటీవల అరుణ్మై ఫోర్స్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేస్తూ అలరిస్తుంది. ఈ క్రమంలో ఇటీవల thamanna డాన్స్ గురించి కోలీవుడ్ సీనియర్ నటుడు పార్థివన్ ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. మిల్కీ బ్యూటీ thamanna ప్రస్తుతం హిట్లు ఫ్లాప్లు అనే సంబంధం లేకుండా వరుస సినిమాల్లో నటిస్తుంది. అటు వెబ్ సిరీస్ ఇటు మూవీస్ అంటూ తెగ బిజీ అయిపోయింది. ఇటీవల అరుణామై 4 సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది thamanna. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేస్తూ అలరిస్తుంది. ఈ క్రమంలో ఇటీవల thamanna డాన్స్ గురించి కోలీవుడ్ స్టార్ పార్థివన్ ఓ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. thamanna డాన్స్ ఉంటే చాలు, సినిమాలో కథ లేకపోయినా పర్వాలేదు అన్నట్లుగా ఇప్పుడు పరిస్థితులు మారాయని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు పార్థిబన్. దీంతో పార్థిబన్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో తెగ vairal అయ్యాయి. పార్థిబన్ మాటలు కొందరు నెటిజన్స్ తప్పుపట్టారు. ఆయన ఏ సినిమాను ఉద్దేశించి ఇలాంటి కామెంట్స్ చేశారని నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తన మాటలపై పార్థిబన్ రియాక్ట్ అయ్యారు. తాజాగా హీరోయిన్ తమన్నాకు కూడా క్షమాపణలు చెప్పారాయన. చిత్ర పరిశ్రమకు చెందిన వారందరిపైనా తనకి గౌరవం ఉందని, నటీనటులను తక్కువ చేసే ఉద్దేశం తనకు లేదన్నారాయన. తన మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే క్షమించాలని కోరారాయన. పార్థిబన్ తెలుగు, తమిళ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించారు. Mega power star Ram Charan నటించిన రచ్చ సినిమాలో ఓ ముఖ్య పాత్రలో కనిపించారాయన. అలాగే కోలీవుడ్ ఇండస్ట్రీలో అనేక సినిమాల్లో కనిపించారు. ఇప్పుడు ఆయన దర్శకత్వం వహించిన adventure thriller film Tinge July 12న విడుదలై మంచి విజయాన్ని సాధించింది. అయితే ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్న పార్థిబన్ కొన్ని సినిమాలు thamanna గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారాయన. ప్రస్తుత రోజుల్లో సినీ ప్రేక్షకులకు సినిమాల్లో కథ ఉందా లేదా అనేది చూడడం లేదు. హీరోయిన్ డాన్స్ కోసమే చూస్తున్నారు. thamanna ఉంటే చాలు, కథ లేకపోయినా సినిమా హిట్ అవుతుందని ఆయన అన్నారు. దీంతో పార్థిబన్ జైలర్ లేదా బ్యాక్ చిత్రాలను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారని నెటిజన్స్ భావించారు. దీంతో ఆయన తీరుపై మండిపడ్డారు నెటిజన్స్.